హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ ఏంటంటే దబ్బకాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. దబ్బకాయ పులిహోర చాలా బాగుంటుంది. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా దబ్బకాయ పులిహోర పెడదాం అనుకుంటున్నాను అనమాట. రోజుకొక పూటకొక అదే ప్రసాదం చేసి పెడుతున్నాను. కానీ ఈరోజు శుక్రవారం కదా, మధ్యాహ్నానికి పులిహోర చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఎలా ఉంటుందో దానికన్నా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట దబ్బకాయ పులిహోర. చూడండి, ఇలాంటివి రెండు ఈ సైజు దబ్బకాయలు తీసుకున్నాను. ఇలాంటి రెండు ఈ సైజు దబ్బకాయలు తీసుకొని ఇవి జ్యూస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? తర్వాత వీటి కోసం ఏవి ఐటమ్స్ కావాలో చూడండి. ముందుగా ఈ పల్లీలు, చలుగుల పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీలు, పచ్చ శనగపప్పు, పచ్చనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నమాట. ఆవాలు చూడండి, ఆవాలు. ఇవి ఈ దబ్బకాయ పులిహోరకు కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు రైస్ ఆల్రెడీ వండేసాను కనుక పక్కన పెట్టాను. ఇవన్నీ మనం పోపు పెట్టుకొని జ్యూస్ చేస్తాను కదా, అవి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, ఇలాగా ఈ దబ్బకాయలు 4 ముక్కలు చేసుకున్నాను కదా. ఇలా మనం చేసి జ్యూస్ చేసే మిక్సీ జార్లో ఉంటుంది కదా ఇంట్లోనే, దాంతో ఇలాగా చేసుకోవాలన్నమాట జ్యూస్ మొత్తం. చూడండి ఇలా ఉంటుంది. గట్టిగా కొంచెం ప్రెస్ చేసుకుని జ్యూస్ చేయాలి.
అమ్మా అమ్మా అమ్మ
ఏమ్మా ఏమ్మా దుర్గమ్మ తల్లికి నైవేద్యం పెట్టేసి అప్పుడు తిందిగానే.
అమ్మా అమ్మా అమ్మా
ఓకేనా? ఇస్తాను, నీకు కూడా ఇస్తాను, ఇస్తాను ఇస్తాను రమ్మా, నీకు కూడా ఇస్తాను. ఇలాగనమాట. చూడండి, మొత్తం ఈ 4 కూడా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఒక నిమిషం,
దై దై
ఇలా జ్యూస్ వచ్చింది కదా, దీని అంతటిని కూడా ఇందులోకి వేసుకుందాం. ఇది అక్కర్లేని దాన్ని మనం పాడేసుకోవచ్చు.
దై దై ఫుల్ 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 ఫుల్.
ఓకేనా? ఇప్పుడు మనకి దబ్బకాయ జ్యూస్ చూడండి ఇలా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు వేడివేడిగా అన్నం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను కదా, దాన్ని తీసుకొని ఇదంతటిని ముందు దబ్బకాయని అందులో కలిపేసుకుందాం, అన్నంలో కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ దబ్బకాయకి జ్యూస్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా రైస్ పళ్ళెంలో పెట్టుకున్నాను. ఇలా చూడండి, ఇంకా ఇలా రైస్ అనమాట. మొత్తం ఇలాగా వేడి వేడి అన్నం అనమాట. ఒక పళ్ళెంలో తల్లి లేకుండా ఆ పళ్ళెంలో తీసుకొని ఈ దబ్బకాయ జ్యూస్ని ముందు ఇందులో కలుపుకుందాం. ఇలా వేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలుపుకుందాం. అన్నం పొడి పొడిగా లేకుండా చూసుకోండి అంతా కూడా ఇలాగనమాట.
కొంచెం కొంచెం వేద్దాం, చాలు. ఈ జ్యూస్ని పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత పులుపు ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ రైస్ని అంతటిని కూడా పక్కన పెట్టుకుందాం. చాలు. చూడండి, ఈ రైస్లో దబ్బకాయ జ్యూస్ని అంతటిని వేసాం కదా. ఇది కాసేపు ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు పక్కన పెడదాం. ఇప్పుడు మనం ఆల్రెడీ పోపుకి అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ పోపు పెట్టుకొని ఇందులోకి వేయడానికి చూపిస్తాను. చూడండి, పోపు ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇలా కళాయి పెట్టుకున్నాం కదా, పెద్ద బాండి స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనకి పోపులకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ పక్కన రెడీగా పెట్టుకుందాం, ఆయిల్తో సహా. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ బాగా మరిగింది కదా. ఇప్పుడు మనం శనగపప్పు, మినపప్పు, శనగగుళ్ళు ఈ మూడు కూడా ఒకసారి మూడు కూడా కలిపి వేసేద్దాం. ఓకేనా? ఈ మూడు ఒకసారి వేపుకుందాం. ఈ పులిహోర, దబ్బకాయ పులిహోర అయితే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. కొంచెం ఓపిక సహనం ఉండాలి కానీ మంచిగా తయారు చేసుకోవచ్చు. మిగతా పులిహోర అంటే చాలా కొంచెం సింపుల్గా ఈజీగా అయిపోతుంది. కానీ దబ్బకాయ పులిహోర ఏంటంటే కట్ చేసుకుని జ్యూస్ చేసుకొని కొంచెం పని ఎక్కువే, కాకపోతే ఓపికగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ ఏగాయి కదండి, చూడండి. చూడండి, ఈ ప్రాసెస్ మొత్తం కూడా సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి పెద్ద గుళ్ళు కదా, ఫాస్ట్గా పెద్దగా ఉంటే బేగా వేగిపోతాయి అన్నమాట, మాడిపోతాయి. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టుకొని మొత్తం జాగ్రత్తగా వేపుకుంటూ ఉండాలి. కొంచెం పులిహోర కనుక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొంచెం అందుకే ఆయిల్ ఎక్కువ వేసాను. మీరు చూసుకొని వేసుకోండి.
చూడండి, ఈ మూడు కూడా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా. ఈ బ్రౌన్ కలర్లో వచ్చాక మన దగ్గర ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు ముందుగా వేసేసుకుందాం. తర్వాత ఇవన్నీ కూడా కొత్తిమీర, ఎండుమిరపకాయలు, ఈ ఆవాలు ఉన్నాయి కదా, ఆవాలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఓకేనా? చూడండి, సాల్ట్, ఇందులోనే సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకుంటే ఏంటంటే బాగా కలుస్తుంది అనమాట, మిశ్రమం అంతా రైస్లోకి బాగా కలుస్తుంది. ఇప్పుడే పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఓకేనా? ఇవన్నింటిని కూడా బాగా వేపుకుందాం. ఇలా రైస్లో వేసేదానికన్నా పసుపు సాల్ట్ ఇందులో వేస్తే ఏమవుద్దంటే చాలా ఎక్కువ టైం పట్టదు కలపడానికి. అదేనే ఈ పోపు వీటితో పాటుగా అది కలిసిపోతుంది అనమాట, మంచిగా కలుస్తుంది, ఫ్లేవర్ కూడా మంచి స్మెల్ వస్తుంది, అన్నీ బాగుంటాయి అన్నమాట. ఓకేనా? ఇవన్నీ అయిపోయాయి కదా, అదే బాగా వేగా కదండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చూడండి, ఇప్పుడు మనం ఏదైతే పోపు వేపుకున్నామో దాన్ని అంతటినీ కూడా ఇలా రైస్లోకి వేసుకోవాలి. రైస్లోకి వేసుకున్నాక వేడిగా ఉంది కదా, అప్పుడే త్వరగా మనం ఇలా కలుపుకోవాలన్నమాట. వేడి మీదే బాగా కలుస్తుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. దబ్బకాయ పులిహోర రెడీ అయిపోతుంది అనమాట. మన దుర్గమ్మ తల్లికి నైవేద్యం పెట్టేసుకోవచ్చు మనం. అమ్మవార్ల కంటే పులిహోర అంటే బాగా ఇష్టం అంట, చాలా ఇష్టం. చూడండి, ఇలా పల్లెలో వేసుకున్నాం కదా, నీట్గా శుభ్రంగా చేత్తో కలుపుకోవాలన్నమాట. చేత్తో కలుపుకుంటే ఈ పోపు తర్వాత ఈ దబ్బకాయ జ్యూసు అన్నీ కూడా బాగా కలుస్తాయి. చూడండి, వైట్ రైస్ ఇలా కొంచెం ఏమంటారంటే గడ్డలుగా లేకుండా చూసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి, చేత్తో అయితేనే బాగా అవుతుందన్నమాట. కింద చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా సూపర్గా ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్గానా. దబ్బకాయ పులిహోర చాలా ఈజీ అన్నమాట. దబ్బకాయలు సమయంకి దొరకాలి, ప్లస్ అవి నీట్గా జ్యూస్ చేసుకోవాలి, అదొకటే, ఇంకేం లేదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇంట్లో ఎవరైనా కర్రీ ఏ కాయగూరలు అలాంటివి లేనప్పుడు ఫాస్ట్గా చేసుకోవాలన్నా సరే ఇలాంటి రెసిపీ పులిహోర ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.